స్టార్ట్.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు గౌరవనీయులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో పట ఈ తెలంగాణ జరుగుతున్నటువంటి బీసీ ఎస్సీ జరుగుతున్న అన్యాయం మీద ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాన్ని దిగ్బంధం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ ఆధ్వర్యంలో పట రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క స్థానిక సంస్థల లోపల స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఉన్నాయో గతంలో థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంటే ఎయిటీన్ పర్సెంట్ చేశారు. సుప్రీంకోర్టు యొక్క తీర్పు చేయించుకుంటా గత ముఖ్యమంత్రి బీసీల గొంతు కోసాడు కాబట్టి మేము అధికారంలోకి వస్తే అధికారం వచ్చినాక ఈ యొక్క బీసీలకు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ పెడతా అని చెప్పి ముఖ్యమంత్రి అధికారంలో అధికార పీఠం ఎక్కిన తర్వాత తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు కాలయాపన చేస్తూ స్థానిక సంస్థల టైం అయిపోయినప్పటికీ కూడా ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేస్తాడు. ఇటీవల హైకోర్టు బీసీ కులగణన చేయమని ఇచ్చింది. వెంటనే ఏమంటారు, ప్రభుత్వాన్ని బీసీ కులగణన చేయమంటారు. బీసీ కులగణన చేసిన తర్వాత మా యొక్క జనాభా తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ నలభై ఇస్తారు మీరు చెప్పాలని చెప్పారు. ఎక్కడ రాహుల్ గాంధీ కశ్మీర్ కన్యాకుమారి వరకు పాదయాత్ర భారత జోడో యాత్ర చేసి ఆయన బీసీ కులగణన చేస్తా ఉంటే ఈ కాంగ్రెస్ అగ్రనేత ఈ రోజు బీసీ కులగణన చేస్తే అధికార పార్టీ అగ్రనేత యొక్క అగ్రనేత రాహుల్ గాంధీ యొక్క వాగ్దానాన్ని కూడా ధిక్కారం చేస్తాం రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే అమలు చేయాలంటున్నాం. అదే విధంగా కామారెడ్డిలో మీటింగ్ పెట్టి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కర్ణాటక ముఖ్యమంత్రి మాజీ ముఖ్య కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు తీసుకొచ్చి ఆ డిక్లరేషన్ లో మేము అధికారం నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఈ రిజర్వేషన్ కాలయాపన చేస్తా ఉన్నాం. నలభై రెండు బీసీలకు పోతాయి, పదిహేను ఎస్సీలకు పోతాయి, ఏడు ఎస్టీలకు పోతాయి, మిగిలిన మాకేమున్నాయంటే ఈ రాజ్యం మాది, ప్రజలు మాయి, ఓట్లు మాయి. ఆ వాస్తవాన్ని గుర్తించాలి. ఇప్పటికే మేము ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. మా ఎస్సీ ఎస్టీలు బీసీలు వారు ముఖ్యమంత్రులు కాలే, మంత్రులు కాలే. మీ ముఖ్యమంత్రి మీ కేబినెట్ లో కూడా మా తొమ్మిది మంది బీసీలు మంత్రులు ఉన్నారు, కానీ నలుగురికే ఇచ్చాం. ఇంకా కూడా ముఖ్యమంత్రుల వాటా మాకు రావాలి, కనీసం ఇంకా ఇద్దరు బీసీ మంత్రులు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అవన్నీ చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నాం. అవన్నీ కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి బీసీ హైకోర్టు తీర్పు ప్రకారంగా బీసీ జనాభా యొక్క కులగణన చేసి ఆ కులగణన చేసి నలభై రెండు శాతం మీ ఇచ్చిన వాగ్దానం ప్రకారమే మీ లెక్కలు తీస్తే బీసీ అరవై మంది అరవై శాతం ఉంటారు, అరవై శాతం కాదు, మీ ఇచ్చిన లెక్క ప్రకారం నలభై రెండు శాతం నలభై రెండు శాతం మా రిజర్వేషన్ కల్పించాలి. ఆ తర్వాత స్థానిక ఎన్నికలు జరపాలి. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర అగ్నిగుండం అయితే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఏం ప్రభుత్వం ఏమన్నా ఈ ప్రజల రాష్ట్రం ఏమన్నా సొంత భాగం మీ సొంతం కాదు కదా, ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో మీరు ఓట్లు గెలుస్తా ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మీరు ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఆకాశంగా ఊడి పడలేదు. మీరు ముఖ్యమంత్రి అంటే అక్కడ ఉన్న మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఓట్లు వేసి గెలిపిస్తేనే ముఖ్య ఎమ్మెల్యే అయ్యా అతను ముఖ్యమంత్రి వాస్తవాన్ని గుర్తెరగాలి. మా ఓటుకు ఆ విలువ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటు ఓటైతే ఉందో అంబేద్కర్ ఓటు హక్కును గౌరవించాలి. ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యం మా వాటా మాకు కావాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు మా వాటా మొత్తం మీద తిన్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు తింటారు అడుగుతా ఉన్నాం. మీరు ఎమ్మెల్యే మంత్రులు మేము అడుగుతున్నాం. మేమందరం గ్రామాల్లో వార్డు నెంబర్లు కావాలి, సర్పంచులు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీలు కావాలి, కౌన్సిలర్లు కావాలి, కార్పొరేటర్లు కావాలి. ఈ రాష్ట్రం మాది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రం మా వాటా మాకు దక్కాలంటా ఉన్నాం. ఆ విధంగా చర్యలు తీసుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే విద్యార్థుల విషయానికి వస్తే, విద్యార్థుల విషయానికి ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వం వారు కేవలం ఐదు వేల ఐదు వందల స్కాలర్షిప్ ఇస్తా ఉన్నారు. ఐదు వేల ఐదు వందల స్కాలర్షిప్ ఏ పూలకు సరిపోవు. సంవత్సరాన్ని పక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరం ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ కదా, బంగారు తెలంగాణలో మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లల స్కాలర్షిప్లు ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి సంవత్సరం ఇరవై వేలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా హాస్టల్ చదువుకునే విద్యార్థులకు బీసీ హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో మైనార్టీ చదువుకునే విద్యార్థులకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉంటారు. పదిహేను వందల రూపాయలు పూటకు ఐదు రూపాయలు ఏ మూటకు సరిపోవు, ఎక్కడ సరిపోవు. ఐదు అన్నపూర్ణ క్యాంటీన్ ఐదు వందలు ఐదు వందలు ఇస్తారు. రోడ్డు మీద ఉన్న చక్కగా చదువుకునే పిల్లలు భావి భారత పౌరులు, తెలంగాణని తెలంగాణ రాష్ట్రాన్ని భారత అగ్రదేశాన్ని నేర్చే నాయకులు వీళ్ళందరూ రేపు చదువుకొని ఉద్యోగస్తులై వీళ్ళందరూ కూడా నాయకులే అవకాశం ఉంది. వీళ్ళు చదువుకునే రోజులు ఆ పౌష్టికాహారం లేక, వీళ్ళ మైండ్ పనిచేయక, చదువుకోక వీళ్ళందరూ డబ్బులు చదువు క్యాంటీన్ల పంటి క్యాంటీన్ల పని చేయకపోతే అందరూ అందరూ పోతా ఉన్నారు. మీరందరూ చూడండి, ఇక్కడ క్యాంటీన్ ఏ క్యాంటీన్లోకి వెళ్ళినా మా బీసీ వాడో ఎస్సీ వాడో ఎస్సీ క్యాంటీన్ల పైన తప్ప ఏ ఒక రెడ్డి.